This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number 248. నిన్న ఆ సామ్రాట్కి శక్తికి శోభనం జరిగి వాళ్ళిద్దరూ కలిసిపోయారు. వాళ్ళిద్దరినీ ఇవాళ గుడిలో చూస్తే నరకం నరకం కనిపించింది తెలుసా అంటాడు భరత్ ఆవేశపడుతూ. ఆ విషయం ప్రకాష్ కూడా మింగుడు పట్టడం లేదు. ఏంటి సార్ మీరు చెప్పేది నిజమేనా అని అడుగుతాడు ప్రకాష్. పచ్చి నిజం, వాళ్ళని అలా చూసి తట్టుకోలేకపోతున్నాను అంటాడు భరత్. ప్రకాష్ మనసులో మాట్లాడుకుంటూ, ఇన్ని రోజులు సామ్రాట్ కావాలని రేప్ చేశాడని ఉద్దేశంతో ఉన్న శక్తికి మొన్న జరిగిన ఇన్సిడెంట్తో సామ్రాట్ కావాలని చేసింది కాదని అర్థమైందనుకుంటా, అందుకే కలిసిపోయి ఉంటారు. ఛా, నేనే వాళ్ళిద్దరినీ కలిపినట్టుగా ఉంది అని మనసులో అనుకుంటూ చిరాకు పడుతుంటాడు. నువ్వేంటి వాళ్ళ గురించి చెప్పగానే అలా అయిపోయావు అని అడుగుతాడు భరత్. అబ్బే అదేం లేదు సార్, వాళ్ళు కలిసిపోవడం చూసి మీరు బాధపడుతున్నారు కదా, మీ బాధను చూసి నేను ఫీల్ అవుతున్నాను అంతే అంటూ ఏదో కవర్ చేసుకుంటాడు. నువ్వు ఫీల్ అయితే నాకేమొస్తుంది నా బొందా అంటూ కోప్పడతాడు భరత్. ఏమీ రాదు కానీ అని ఆగిపోతాడు. కానీ లేదు కూనీ లేదు, వాళ్ళిద్దరిని విడగొట్టడానికి ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పవయ్యా, ఇప్పటికిప్పుడే వాళ్ళిద్దరిని విడాకులు తీసుకుని దూరం కావాలి, అలాంటి ప్లాన్ చెప్పు అంటాడు భరత్. ప్లానా? నా దగ్గర ఏమీ లేదు సార్ అంటాడు. మరి ఎందుకయ్యా నువ్వు నా దగ్గర పియ్యేగా అంటూ మళ్ళీ కోప్పడతాడు. నన్ను తిడితే ఏమొస్తుంది సార్, అయినా వాళ్ళు కలవక కలవక కలిశారు కాబట్టి ఫెవికాలాగా అతుక్కొని ఉంటారు. ఇప్పుడు ఏ ప్లాన్ వేసినా బెడిసి కొట్టడం తప్ప ఉపయోగం ఏమీ లేదు అంటాడు ప్రకాష్ కూడా ఆ విషయంలో నిరాశపడుతూ. వెళ్ళి సచ్చిపో అంటూ చిరాగ్గా కోప్పడతాడు భరత్. భరత్ కోపాన్ని చూసి ప్రకాష్ మౌనంగా నిలబడి చూస్తుంటే, చెప్పాను కదా ఇక వెళ్ళిపో, ఫైల్స్ ఇచ్చావు కదా, ఇంకా ఎందుకు నాకు ఎదురుగా అంటాడు. సరే సార్ అని చెప్పి ఆ దెబ్బల గాయాలతో ఇబ్బంది పడుతూనే ప్రకాష్ క్యాబ్ నుంచి బయటకొచ్చి, వాళ్ళిద్దరూ కలిశారని విన్నాక మీకంటే ఎక్కువ నా కడుపులో కాలిపోతుంది సార్. ఆ శక్తితో గడుపుదాం అనుకుంటే ప్రతిసారి ఆ సామ్రాట్ ఛాన్స్ కొట్టేస్తున్నాడు ఛ అని తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు.
చారి మాస్టర్ ఇంట్లో పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటే సౌమ్య మాత్రం అక్కడ ఉన్న కుర్చీలో కూర్చొని గుడిలో భరత్ తిట్టిన తిట్లకి చెమ్మగిల్లుతున్న కళ్ళతో కూర్చొని బాధపడుతుంటుంది. కారు కింద పడిన చేతి నొప్పితో చారి మాస్టర్ లోపలికొచ్చి ఆడుకుంటున్న పిల్లల్ని, బాధపడుతూ కూర్చున్న సౌమ్యని చూస్తాడు. సౌమ్య బాధ చూడగానే చారి మాస్టర్ హృదయం తరుక్కుపోతూ దగ్గరికి వెళ్ళి, ఏమైంది సౌమ్య అని అడుగుతాడు. చారి మాస్టర్ అలా అడగగానే చెమ్మగిల్లుతున్న కళ్ళు కాస్త వర్షిస్తుంటాయి. అయ్యో, మళ్ళీ ఎందుకు కంటతడి పెట్టుకుంటున్నావు అంటూ చారి మాస్టర్ కాస్త దూరంగా ఉన్న చైర్ గుంజుకొని తనకు ఎదురుగా కూర్చుంటాడు. సౌమ్య చెప్పలేక కంటతడి పెట్టుకుంటూ ఉంటే, మళ్ళీ నీ భర్త ఏమైనా అన్నాడా అని చారి మాస్టర్ బాధగా అడుగుతాడు. అవును అన్నట్టుగా తల నిలువున ఊపుతుంది. అతని మీద మనసులో కోపం తెచ్చుకుంటూ, అసలు అతను మనిషి కాదు మృగం అనుకుంటాను అని చారి మాస్టర్ తిట్టుకొని, నీకీ కష్టాలు ఎన్నాళ్ళు సౌమ్య అని అడుగుతాడు బాధపడుతూ. ఈ కష్టాలు నాకు జీవితాంతం తప్పవు సార్ అని కన్నీళ్ళు తుడుచుకుంటూ చారి మాస్టర్ మోచేతికి తగిలిన గాయాన్ని అప్పుడు చూసి, అయ్యో మీ చేతికి ఈ గాయం ఏంటి చారి మాస్టర్ అని అడుగుతుంది. అది చూసుకోకుండా కార్కి ఎదురుగా వెళ్ళి గాయపరుచుకున్నాను సౌమ్య, చిన్న దెబ్బలే అంటాడు. రక్తం కనిపిస్తుంటే చిన్న దెబ్బ అంటారేంటి, గాయానికి రాయటానికి ఇంట్లో ఏదైనా మందు ఉందా అని అడుగుతుంది. అదిగో ఆ సెల్ఫ్లో ఉంటుంది అంటూ అటువైపుగా చూపిస్తాడు. ఉండండి తీసుకొస్తాను అని చెప్పి సౌమ్య వెళ్ళి అది తీసుకుని వచ్చి చారి మాస్టర్కి రాయబోతుంటే, నేను రాసుకుంటానులే సౌమ్య అంటాడు. పర్వాలేదు నన్ను రాయనివ్వండి అంటూ మందు తీసి రాస్తుంటుంది. ఈ గాయం తగ్గే వరకు కాస్త జాగ్రత్తగా ఉండండి మాస్టారు అంటూ జాగ్రత్తలు చెప్తూ తను మందు రాస్తుంటే చారి మాస్టర్ కన్ను రెప్ప కొట్టకుండా తన వైపే చూస్తుంటాడు. సామ్రాట్ గుడి నుండి ఇంటికి చేరుకొని ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటాడు. శక్తి వెనుక నుంచి సామ్రాట్కి సూట్ తొడుగుతూ, రాత్రి శోభనం చేసుకుని అలసిపోయావు కదా, ఇవాళ ఇంట్లో ఉండొచ్చు కదా అంటుంది. సామ్రాట్ సూట్ తగిలించుకొని తన వైపుకు తిరిగి, ఆఫీస్లో ఇంపార్టెంట్ ఫైల్స్ మీద సైన్ చేసేది ఉంది, అందుకే వెళ్ళాల్సి వస్తుంది అంటాడు.
ఈరోజు చరిత నేను మాత్రం ఆఫీస్కి వెళ్ళడం లేదు. రేపు శ్రీశైలం ప్రయాణం అనుకున్నాం కదా, ఆ ఏర్పాట్లలో ఉంటాము అంటుంది శక్తి. ఓకే అన్నట్టు శ్రీశైలం ప్రయాణం తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరుతాము. రేపు సాయంత్రం 4 గంటల వరకు తిరిగి వచ్చేయాలి. మీ నాన్నగారికి బిజినెస్కి సంబంధించిన మీటింగ్స్కి అపాయింట్మెంట్స్ ఇచ్చారంట. ఆల్రెడీ రేపు ఉదయం 9 గంటలకి VIP దర్శనాలు తీసుకున్నారని చెప్పారు. ఆ టైంలో దర్శనం అయిపోతే సాయంత్రం వరకు తిరిగి రావచ్చు అంటాడు. సరే అయితే మీ ఇష్టం అంటుంది శక్తి. వినోద్ కూడా ఇవాళ ఇంట్లోనే ఉండమన్నాను. నేను సాయంత్రం ఎర్లీగా రావటానికి చూస్తాను అంటాడు. నీకోసం వెయిట్ చేస్తుంటాను అంటుంది శక్తి. సామ్రాట్ నవ్వుతూ తన తలని ఢీకొట్టి తన పెదవుల మీద చిరుముద్దు పెట్టి బాయ్ అని చెప్పి వెళ్తాడు. కొద్దిసేపటికి ఆఫీస్కి చేరి క్యాబిన్లోకి వచ్చి కూర్చొని వర్క్ చూసుకుంటూ ఉంటాడు. అలా వర్క్ ఆలోచనలో ఉండగానే చారీ మాస్టర్ ఫోన్లో సౌమ్య ఫోటోలు చూడటం గుర్తు తెచ్చుకుంటూ ఆ ఆలోచనలో ఉంటాడు. అలా టైం గడుస్తుంది. సాయంత్రం 5 అవుతుండగా చారీ మాస్టర్ ఇంతకుముందు భరత్ని కలిసిన కాఫీ కేఫ్లో వెయిట్ చేస్తుండగా భరత్ అక్కడికొస్తాడు. చారీ మాస్టర్ భరత్ని చూసి నవ్వుతూ, గుడ్ ఈవినింగ్ సార్, ఏంటి సార్ నన్ను రమ్మన్నారు అని అడుగుతాడు. అదే సమయంలో ఆ రూట్లో వెళ్తున్న సామ్రాట్ ఆ కాఫీ కేఫ్ దగ్గర కార్ ఆపి లోపలికొస్తాడు. చారీ మాస్టర్కి ఎదురుగా భరత్ కూర్చొని, ఇవాళ మార్నింగ్ నుంచి నా మూడ్ బాగా డిస్టర్బ్ అయింది, అందుకే కాసేపు నీ లవ్ స్టోరీ విందామని వచ్చాను. ఇవాళ నీ లవ్ స్టోరీలో విశేషాలేంటి అని హుషారుగా అడుగుతాడు. లోపలికొచ్చిన సామ్రాట్ ఆ ఇద్దరిని అలా చూసి భరత్ మాటలు విని అవాక్కవుతుంటాడు. అసలు ఇంత సడన్గా నాకు ఫోన్ చేసి రమ్మని నా లవ్ మ్యాటర్ గురించి ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు సార్ అని అడుగుతాడు చారీ మాస్టారు. అదే ఉదయం అనుకోకుండా గుడికి వెళ్ళాను. నాకు ఇష్టం లేని శత్రువులు సంతోషంగా ఉండటం చూసి ఉదయం నుంచి మండిపోతున్నాను అంటాడు భరత్. అది విని సామ్రాట్ కోపం తెచ్చుకుంటూ, ఓరి దుర్మార్గుడా, నీ చూపులు ఎప్పుడూ మా మీదనే. ఇంటికి వెళ్ళగానే నేను శక్తి అమ్మతో దిష్టి తీయించుకోవాలి అని అనుకుంటాడు. భరత్ అదే కోపంతో మాట్లాడుతూ, వారిద్దరినీ అలా చూసిన దగ్గర నుంచి ప్రెస్టేషన్తో రగిలిపోతున్నాను. అందుకే కాస్త రిలాక్స్ కోసం ఇవాళ నీ లవ్ స్టోరీ ఏంటో విందామని వచ్చాను అంటాడు.
సామ్రాట్కి ఇంకా వాళ్ళ మాటలు పూర్తిగా అర్థం కాక విస్మయంగా చూస్తుంటాడు. మన శత్రువులు సంతోషంగా ఉంటున్నారంటే మనలో కాస్త బాధ కలగటం సహజమే సార్ అంటాడు చారీ మాస్టర్. కదా, ఇప్పుడు నేను అదే సిచ్యువేషన్లో ఉన్నాను, అందుకే నీ లవ్ స్టోరీ కోసం వచ్చాను అంటాడు భరత్. లవ్ స్టోరీ గురించి చెప్పమనగానే చారీ మాస్టర్ కూడా సంతోషపడుతూ, ఇవాళ నా లవ్ స్టోరీ గురించి చెప్పాలి అంటే కొంచెం సంతోషం కలిగించే విషయాలు ఉన్నాయి, కొంచెం బాధ కలిగించే విషయాలు ఉన్నాయి సార్ అంటాడు. అవునా, ముందు గుడ్ న్యూస్ ఫస్ట్ వింటాను. సంతోషం కలిగించే విషయాలంటే నీ ప్రేమ గురించి ఆ అమ్మాయికి చెప్పావా అని అడుగుతాడు భరత్ ఎగ్జైట్మెంట్గా. లేదు సార్, ఇంకా ఆ ధైర్యం చేయలేదు. ఎంతైనా ఆల్రెడీ పెళ్ళైన అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పాను కదా, కొంచెం భయపడుతున్నాను అంటాడు చారీ మాస్టర్. పెళ్ళైన అమ్మాయి అయితే ఏంటి, భర్త మంచోడు కానప్పుడు విడాకులు ఇప్పిద్దామని చెప్పాను కదా. తన్ని ఏడిపించే ఆ భర్త ఎవ్వరైనా సరే నాలుగు తన్నైనా విడాకులు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పాను కదా. మళ్ళీ చెప్తున్నాను విను, నీ ప్రేమకు నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను అంటాడు భరత్ మంచి హుషారుతో. సామ్రాట్కి వాళ్ళ ఇద్దరి మాటలు షాకింగ్లా అనిపిస్తూ, ఏదో కాఫీ తాగి రిలాక్స్ అవుదామని నేను ఇక్కడికి వస్తే వీళ్ళిద్దరేంటి నాకు ఇలా షాక్ ఇస్తున్నారు అంటే, భరత్ మాటలు బట్టి అతను ప్రేమించేది సౌమ్య అనే విషయం ఈ భరత్ గాడికి తెలియక అతని ప్రేమకు సపోర్ట్ చేస్తానంటున్నాడట్టుంది. పాపం పిచ్చోడు అని భరత్ మీద జాలిపడుతూ వాళ్ళకి కనపడకుండా వచ్చి వాళ్ళ మాటలు వినపడే విధంగా ఓ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. భరత్ మాటలు విని చారి మాస్టర్ సంతోషపడుతూ, మీ మాటలే నాకు కొండంత అండ సార్ అంటాడు. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటో ఆ బ్యాడ్ న్యూస్ ఏంటో త్వరగా చెప్పు అంటాడు భరత్. ఇంతలో ఇక్కడ భరత్ ముందుకి అక్కడ సామ్రాట్ ముందుకి కాఫీ కప్పులు వచ్చి చేరతాయి. చారి మాస్టర్ కాఫీ సిప్ చేసి, ఉదయం నాకు ఒక కార్ డాష్ ఇచ్చి నా మోచేతికి చిన్న దెబ్బ తగిలింది సార్, నా మోచేతికి తనే మందు రాసింది అంటూ సిగ్గుపడుతూ చెప్తాడు. ఆ సిగ్గు చూసి భరత్ నవ్వుతూ you naughty అంటాడు. ఆ దృశ్యానికి సామ్రాట్ గుడ్డు తేలేసి, ఓరి తిక్కలోడా, ఎప్పుడు చూసినా నీ మీద నాకు కోపం వచ్చేది, కానీ ఇవాళ మాత్రం నీ మీద జాలి పడుతున్నాను అని అనుకుంటాడు.
భరత్ మాటలకి చారి మాస్టర్ సంతోషపడుతుంటే, అంటే ఆ అమ్మాయికి కూడా నీ లైన్లో పడుతుందన్నమాట అంటాడు భరత్ నవ్వుతూ. ఆహా, లైన్ అంటే ఇంకా అదేం లేదు సార్, జస్ట్ నా చెయ్యి పట్టుకొని మందు రాసింది అంతే అంటాడు చారి మాస్టర్. ఆడవాళ్ళు అంతకంటే ఎక్కువ తొందరపడర్లే, నువ్వే ఇంకాస్త అడ్వాంటేజ్ తీసుకోవాలి. మరి ఇంతకు బ్యాడ్ న్యూస్ ఏంటి అని అడుగుతాడు భరత్. సాడ్ న్యూస్ అంటే నేను ఈ దెబ్బ తగిలించుకొని ఇంటికి వెళ్ళేసరికి తను బాధగా కూర్చొని ఉంది సార్. ఏమైంది అని అడిగేసరికి తన కళ్ళల్లో నీళ్లు కదిలిపోయాయి అంటూ బాధగా చెప్తాడు. అయ్యో, ఎందుకు కంటతడి పెట్టింది అని అడుగుతాడు భరత్ కూడా జాలిపడుతూ. ఎప్పుడు ఉండేదే కదా సార్, అదే ఆ శాడిస్ట్ భర్తతో తిట్లు భరించలేక కన్నీళ్ళు పెట్టుకుంది అంటాడు చారి మాస్టర్ బాధపడుతూ. అయ్యో పాపం, అసలు ఒకసారి ఆ శాడిస్ట్ భర్తని నాకు ఒకసారి చూపించు, వాడి సంగతి నేను చూస్తాను అంటాడు భరత్ హీరో లెవెల్లో. ఆ మాటలు విని సామ్రాట్ తల పట్టుకుంటూ వీడు వీడినే తిట్టుకుంటున్నాడు, ఎవ్వరి తప్పులు వాళ్ళకి తెలియవు అంటే ఇదేనేమో అని అనుకుంటాడు. ఆ శాడిస్ట్ భర్తని ఇంకా నేను చూడలేదు సార్, చూసినప్పుడు మీకు చూపిస్తానులేండి అంటాడు Chari master. Bharat coffee sip చేసి, ఆ శాడిస్ట్ గాడిని చూడటం కోసం నేను ఈగర్గా వెయిట్ చేస్తుంటాను అంటాడు. సరిపోయింది అనుకుంటాడు సామ్రాట్ వాళ్ళ సంభాషణ విని. అయినా ఇలాంటి లవ్ మ్యాటర్ విషయంలో లేట్ చేయొద్దు, రేపే నువ్వు తనని ప్రేమిస్తున్న విషయం చెప్పేసేయ్ అంటూ తొందర పెడతాడు భరత్. చెప్పటానికి భయంగా ఉంది సార్, నా ప్రేమను ఒప్పుకోకపోతే చాలా బాధపడతాను అంటాడు చారీ మాస్టర్. అస్సలు భయపడకు, ముందైతే నీ ప్రయత్నం నువ్వు చేసి నీ మనసులో మాట తనకి చెప్పు. తను ఒప్పుకోలేదనుకో, తనని నా దగ్గరకు తీసుకురా, తనకి మంచి కౌన్సిలింగ్ ఇప్పించి నీ ప్రేమను ఒప్పుకునేలా నేను చేస్తాను అంటాడు భరత్. అవునా సార్, అయితే ధైర్యం చేసి త్వరలో నా ప్రేమ విషయం తనకి చెప్తాను, తన సమాధానం ఏంటి అనేది మీకు ఫోన్లో చెప్తాను అంటాడు చారీ మాస్టర్. ఫోన్లో వద్దయ్యా, ఇలాంటి మాటలు ఫోన్లో వింటే కిక్కుండదు, డైరెక్ట్గా వింటేనే బాగుంటుంది. తనకి రేపు ప్రపోజ్ చెయ్యి, రేపు ఇదే టైంకి నేను ఇక్కడికి వస్తాను, నువ్వు కూడా ఇక్కడికి వచ్చి నీ ప్రియురాలు యాక్సెప్ట్ చేస్తుందో లేదో చెప్పు, దానిని బట్టి నేను నీకు సలహాలు ఇస్తాను అంటాడు భరత్. తప్పకుండా సార్ అంటాడు అతను. సామ్రాట్ మంచి కాఫీ తాగి ఖాళీ కప్ పక్కకు పెడుతూ, అయితే వీళ్ళని నేను కూడా కొన్నాళ్ళు ఫాలో అవ్వాలి అని అనుకుంటాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. భరత్ చెప్పినట్టుగా చారి మాస్టర్ సౌమ్యకి ప్రపోజ్ చేస్తాడా? ప్రపోజ్ చేస్తే సౌమ్య రెస్పాన్స్ ఏంటి? సామ్రాట్, భరత్, చారి మాస్టర్, సౌమ్య ఈ నలుగురు చుట్టూ కథ ఎలా తిరుగుతుంది? ఊహకు అందని అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.